Welcome welcome to Mallin Kitchen. ఈరోజు మనం gongura ఉల్లిపాయ రోటి పచ్చడి చేసుకున్నామండి. ఈ పచ్చడి అయితే అద్దరిపోతుంది. కావాలంటే మనం పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. అన్నంలో తింటే వావ్, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంది. మీరు ఈ పచ్చడి నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. వావ్, అద్దరిపోతుంది. అన్నం తిన తినాలి ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, బాగా చూడండి. Thank you. ఒక కట్ట gongura తీసుకున్నానండి నేను. ఒక కట్ట తీసుకొని పుల్లటి gongura అండి, ఎర్ర gongura, ఇది తీసుకొని నేను శుభ్రంగా కడిగి పెట్టానండి ఒక కట్ట. ఇప్పుడు మనం చూడండి, ఒక కడాయి అయితే మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేస్తాం. మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక ఒక రెండు గరిటెలు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను అండి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక ఒక స్పూను మనం జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. చూడండి, అలాగే నేను ఎనిమిది ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. వేసుకుని వేయించుకోవాలి. చూడండి, ఏగిపోయినాయి. మనం ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, నేను మిక్సీ జార్లో అయితే తీసుకున్నాను. బాగా చల్లారించుకుందాం. ఇప్పుడు మనం చూడండి, మనం పోపు అయితే తీసుకున్నాం కదా. ఇంకా మనకు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చండి, లేకుంటే సరిపోతుంది ఇది అనుకుంటే. ఇందులోనే మనం చూడండి, gongura మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ గో gongura ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా మగ్గనీయాలి. చూడండి, వేసు కలుపుకున్న తర్వాత మనం ఒక గుప్పెడు కరివేపాకు అంతా శుభ్రంగా కడిగి వేసుకోవాలండి ఇందులోనే. చూడండి, ఒక గుప్పెడు పుదీనా ఆకులు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకోవాలి ఇందులోనే. వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. ఇలాగే మనం ఇందులోనే బాగా ఇలా కలుపుకుంటే బాగా మెత్తగా అవుతుందండి. కావాలంటే మనం ఉడకపెట్టైనా మనం చేసుకోవచ్చు. మన దగ్గర పుదీనా కొత్తిమీర అవైలబుల్లో ఉంటే వేసుకోవచ్చండి, లేకుంటే ఇలాగే మనం చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. చూసారా, పచ్చివాసన పోయింది, gongura ది బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు మనం అయితే ఇందులో ఒక్క చిటికెడు ఇంగువ అయితే వేసుకోవాలండి. మన ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లే. నేను చిటికెడు అయితే వేసుకున్నా. ఒక్కసారి మనం ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూడండి, మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా ఈ పోపు అంతా, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు మనం కొద్దిగా తగినంత రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాను నేను. ఇలాగైతే అయింది మనకు పొడి. బరక బరకగానే వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి ఎల్లుల్లిపాయలు అండి. ఈ వెల్లుల్లిపాయలని మనం పొట్టు తీసుకొని ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి వేసుకుందాం మిక్సీ. చూడండి, మళ్ళీ నేను మిక్సీ పట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం gongura వేయించుకున్నాం కదండి, ఈ gongura ని మనం ఇందుట్లోనే చల్లారిపోయినాక మనం మిక్సీ జార్లోనే వేసుకోవాలి. చూడండి, నేను అంత gongura ఇందుట్లో వేసుకున్నాను. మనం మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. మన ఇష్టం అండి, మన దగ్గర రోలు ఉంటే అవైలబుల్ ఉంటే రోట్లో వేసుకోవచ్చండి, లేకుంటే మనం మిక్సీ జార్లో అలా పట్టుకోవచ్చు. చూద్దాం, మనం పట్టుకున్నాం మిక్సీ. చూడండి, బరక బరకగా అయితే పట్టుకున్నాం. ఇప్పుడు ఇందుట్లోకి చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే నేను లావుగానే కోసుకొని కట్ చేసుకొని మనం ఇందుట్లో చూడండి ఈ ఇందుట్లో వేసుకోవాలి. gongura లో వేసుకొని ఒక్క మిక్సీ అలాగ ఒక్కసారి తిప్పాలండి. చూద్దామండి, మిక్సీ అయితే పట్టుకున్నాను. చూసారా, ఉల్లిపాయ అయితే మెత్తగా కాలేదు, బరక బరకగానే ఉండాలి, ఉల్లిపాయలు తగులుతూ ఉండాలండి. ఇది మనం గిన్నెలో తీసుకుందామండి. అంతే అండి, గిన్నెలో తీసేసుకున్నాను నేను gongura రోటి పచ్చడి అండి తీసేసుకున్నాను. ఈ రెసిపీకి నా నచ్చితే మీరు లైక్ చేయండి.